శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి జీవితం సాహిత్యం పదిహేడవ భాగం పదకొండు పదకొండు ఇరవై ఐదు మధురవాణి ఇంటర్వ్యూలు. ఇప్పుడు విశ్వనాథ సత్యనారాయణతో విశ్వనాథ సత్యనారాయణ గారు మధురవాణితో పేకాడుతూ ఉంటారు. సత్యనారాయణ గారు ఒక్కబడి నవ్వుతూ తు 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 అని తుస్కారాలు చేస్తూ మెడ రిక్కించి ఇటు అటు చూస్తూ శక్తి చేయడంలో నిమగ్నుడయ్యా. సత్యనారాయణ గారు ముక్క వేస్తారు, మధురవాణి ముక్క తీసి మధురవాణి అంటోంది షో అని. కొంప ముంచావే, నాలుగు సెట్లు అయ్యాయి ఈ వెధవ ఆసుతుడు రామ్ రామ్ అన్న. ఈ పేకాటకి రామాయణానికి ఎలా కుదురుతుందండి అని. మరల ఇదేల రామాయణం బన్న తెలుసురండి, తిరుచున్న అన్నమే తిరుచున్నది నాళ్ళు అంటారు. అన్నం తినడం రామాయణం రాయటం ఒకటేనా? ఎవడిష్టం వాడిది. థూ అన్న అంటే తూ అంటే ఉమ్మేష్. నేను విన్నది నేను అన్నది అది కాదు. వాల్మీకి రామాయణం అర్థం కాకపోతే తప్పు వాల్మీకిది కాదు కాదు. మరి రామాయణ కల్పవృక్షం అర్థం కాకపోతే తప్పంతా సత్యనారాయణ గారిదైనట్లు మాట్లాడతారే. అలా గడ్డి పెట్టి అడిగేవాడు. ఈ జనసమూహం ఎందు నే శరీరమాత్రముగా పోవుచుంటి నా మానసంబు సమిత తృష్టాలవ తృష్టా లసంబంత కుంత కంత తృష్టాలక సంబంధ కంత భూమి మీద నుండి స్వర్గానికి మెట్ల కట్టు. పేకాడుతున్నప్పుడు కూడా నా పాడు మన మనసుకి విశ్రాంతి ఏది? కాసేపు మనసును పట్టించుకోకుండా ఉందామని చెట్ల పేక ఆడుతూ కూర్చుంట. అప్పుడు ఆగదు ఈ మనసు. ఏం చేస్తుంది? మనకు తిథులున్నాయి కదా, ప్రతి తిథిలోనూ చంద్రుడు ఎప్పుడు ఉదయిస్తాడు, ఎప్పుడు అస్తమిస్తాడు, ఏ దిశ నుండి వెన్నెలలు ఎలా పడతాయి, చీకట్లు ఎలా కమ్ముతాయి, ఇలా ఆలోచిస్తూ నేను ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ఆకాశం వైపు చూస్తూ గడిపానో తెలుసా? మిమ్మల్ని విమర్శించేవాడు మిమ్మల్ని చదవకుండా విమర్శిస్తున్నారనుకుంటా. వాడికి మనస్సు అనేది ఉంటే, చదవటం అనేది తెలిస్తే, నా రామాయణం చదివినవాడు లోకాన్ని నేను ఎంత నిశితంగా పరిశీలించానో తెలుసు. కాలంలోని ప్రతి లిప్త నేను చూశా, దేశంలోని ప్రత్యంగుళం నేను కొలిచి. అన్నట్టు అడవిలో సీతారాములు గడిపిన మొదటి రాత్రి గురించి రాశారు. మీరు ఎప్పుడైనా అడవుల్లో ఉన్నారా? రాయాలంటే అడవుల్లోకి కాపురం ఉండక్కర్లా.
భావించగల మనస్సు. అది నిత్య జాగ్రత్త అవస్థలో. అంటే రైల్లో వెళ్ళినా కారులో వస్తున్నా కూడా. ఆహా, దీనికి తోడు అడవిలో తీరిగా పేటను గురించి జిమ్ కార్బెట్, హెండర్సన్, సింగ్ వీళ్ళందరినీ చదివి, జిమ్ కార్బెట్ చదివి సీతారాములు అడవిలో గడిపిన మొదటి రాత్రి రాశానంటారా? ఇవన్నీ నాకేం ఒరిగించాయి? వాటిలోని విషయాలు నా మనస్సులో పడ్డాక వాటికి కలిగే సంస్కారం వేరు. అవి నా అనుభవ విషయాలు. చిత్రంగా ఉందండి. ఏనాడు ఎక్కడో నేను అలా అడవిలో రాత్రిళ్ళు గడపవలసి ఉన్నానని అనిపి. మరి మీ వెయ్యి మీ చెయ్యి ఇలాగివ్వండి చూస్తా. సరే, నా చెయ్యిస్తే నాకేమిస్తావు? ఓ ముద్దు, సరేనా? నాకు భారత ప్రభుత్వం వారిచ్చిన పద్మభూషణం కంటే ఎక్కువ ఇది ఎక్కువే. ఇదిగో చూడు, రేఖలు ఎర్రగా ఉండి మృదువుగా ఉంది మీ హస్తం. ముద్దు పెట్టుకోండి. చేతిన శిరోరేఖ అరచేతి మధ్యలో ఉండ చంద్రస్థానానికి చేరి రెండుగా చీరితే అందే అమ్మాయి. చేరితే అసాధారణమైన యోచన, సృజనాత్మక శక్తి కలిగి ఉండటాన్ని సూచిస్తుంది. చిటికెన వ్రేలు పొడుగ్గా ఉంటే సాహిత్యంలో ప్రతిభ చాటుదు. ఇంకా అన్నాడు విశ్వనాథ, బొటన వ్రేలు స్ట్రైట్, రెండవ కనుపు ట్విస్ట్గా ఉంటే గోళ్ళు ఎరుపుగా పొడవుగా వెడల్పుగా ఉండి ప్రతి గోరు చంద్రవంకలు కలిగి ఉంది మీది. ఇంతకీ ఏమంటావయ్యా? సాహిత్య రంగంలో తగిన మీ మానస శక్తిని శిరోరేఖ చూపిస్తూ దీక్ష కృషి చెయ్యటానికి కావలసిన శక్తి, ఓపిక మీ హృదయ శిరోరేఖల మధ్య దీర్ఘచతురస్రాకారంగా ఏర్పడిన ఆకారం ఎందుక? నువ్వు చెప్పింది నేను అట్టా నమ్మమంటావు అన్నాడు ఆయన. Madhura George Bernard Shaw, Albert Einstein, Mark Twain గార్ల జాతకాల్లాగా మీ జాతకం ఉండబట్టే నేను చెప్పగ. అబ్బో, చాలా గట్టిగురాలువే నువ్వు. చెప్పు. మీ చేతి వేళ్ళు కణుపులుగా ఉంటాం, నాటీ జైన్స్ అంటారు దాన్ని, జాయింట్స్. మంచి విమర్శనా శక్తికి నిదర్శన. వేళ్ళు పొడవుగా విడివిడిగా ఉంటే స్వాతంత్ర్య భావం, ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉన్నదే అది. నువ్వు నాకు జోస్యం చెప్పినందుకు నీకు నేను రహస్యం చెబుతా, వింటావా? మనకు తెలిసిన మాట మనం పలికే పదాలను ఉపయోగించి ఒకానొక విన్యాస విశేషం చేత కవి జగాలనే సమ్మోహింపచేస్తా. అయితే ఉన్నదంతా కవి విన్యాస మహిమలోనే ఉందంటారా?
నన్నయ్యను తిక్కన్నయ్యు నన్ను ఆవేహించి నన్ను ఆవేశించి పరిణాహ మనస్సం నన్నంత వారలు పోయిన తెన్నున మెరుగులును తీర్చి దిద్దుచు పోదున్ అన్నా నేను తెలుసా? మీ ఫేట్ లైన్ చంద్రస్థానం నుండి బయలుదేరి సూర్యస్థానానికి చేరిందంటే అర్థం మీకు జ్ఞానపీఠం బహుమతి వచ్చింది ఉంటుంది, అవునా? నువ్వు పేపర్లో చదివి చెప్తున్నావు, నేనెందుకునేవాడిని ఎవరిని, లేదనేందుకు నేనెవరిని? ఏదైతే ఏం, భూమి గుండ్రంగా ఉండి తన చుట్టూ తాను తిరుగుతోందని జాగ్రఫీ పుస్తకాల్లో స్పష్టంగా ఉంటే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వెయ్యి పడగలున్నాయని, ఆ పడగల మీద భూమిని మోస్తున్నాడని ఇంకా నమ్ముతున్నారేమిటండి? భూమిని సుబ్రహ్మణ్యుడు మోస్తున్నాడని చెప్పింది పౌరాణికమైన మాట కానీ భూగోళ విషయం కాదే. అంటే జాగ్రఫీ వేరు, పురాణాలు వేరా? అవును, ధర్మం సహస్రముఖంగా ఉంటుంది, ధర్మం చేత భూమి పాలింపబడుతూ ఉంటుంది అని అర్థం. అవే వేయి పడగ. నీ నవల్లో రామేశ్వర శాస్త్రి నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. బ్రాహ్మణులు అన్ని పెళ్ళిళ్ళు చేసుకోవచ్చని చెప్పడంలో మీ ఉద్దేశం ఏమిటండి? అది సాంకేతిక విషయం, యథార్థం కాదు. సుబ్బన్నపేటలో పాములు ఎక్కువ. సుబ్బన్నపేట సుబ్బన్నపేట కాదు, అది దేశానికంతటికీ చిహ్నం. పాములంటావా? అవి పాములు కావు. గ్రామాధికారి నాలుగు పడగల పాములు చూస్తా, అది చాతుర్వర్ణ్య ధర్మ్యం. అరుంధతికి రెండు పడగలు కలిపేది, అది దాంపత్య ధర్మం. చివరికి ఒక పడగే కలుగు, అది అంతా కలిసి ఏకరూపమైన ధర్మం. మీరు జమీందారీ విధానాన్ని సమర్థించారని దాని అర్థం, అవునా? ఇక్కడ జమీందారీ రాజస్థానీయులు, జర రాజనగా ఒకే వ్యక్తి రాజు కాడు, దేశాన్ని పాలించే వాళ్ళంతా కలిసి ఒక రాజు. ఇక్కడ జమీందారంటే పాలక వర్గమని నా అర్థం. మీరు రాసింది అడిగితే మీరే కాదంటున్నారు. మీలో మీతో ఎలా వేగడం? మరి జమీందారు కొడుకు రంగారావు మాట ఏమిటి? నిజాయి నిజాయితీయ విజాతీయమైన భావాన్ని లొంగిపోయి సంప్రదాయం స్వజాతి లక్షణం మర్చిపోయిన వాడు రంగ. మరి గుర్ర పందాల గురించి రాశారు. గుర్ర పందాలంటే గుర్రాలు పందాలు కావు, విజాతీయ సంస్కృతి వ్యామోహానికి అది చిహ్నం. సుబ్బన్నపేటకి ఎలక్ట్రిసిటీ వస్తే విద్యుత్ దీపాలను తిట్టారట మీరు. దీపాలంటే విద్యుత్ దీపాలని తిట్టానా?
అనాది నుంచి ఈ దేశం గ్రామ నాగరికత గల లక్షలాది పల్లెలు, ప్రధాన వృత్తి వ్యవసాయం కల ఈ దేశం పరిశ్రమలు కల దేశాల నాగరికతను అవలంబించి చెడిపోతోందని నా తాత్పర్యం. పదవులు పంపు పంపులు వస్తే వీధుల్లో పంపుల్ని తిట్టారు. మీరు మీ ఇంట్లో విద్యుత్ దీపాలు వాడరా? పంపులోంచి నీళ్ళు వస్తే తాగరా? నేను వేయి పడగలు రాసేనాటి పట్టణ నాగరికత వల్ల వచ్చి ఎలా గ్రామాలు పాడవుతున్నాయో చెప్పి పంపుల్ని దీపాల్ని తిట్టానన అవన్నీ సాంకేతిక విషయం. మొత్తానికి మీరు మార్పులకు వ్యతిరేకి. మీదంతా వెనక చూపే కానీ ముందుకు చూడలేరు. పిచ్చి పిల్ల, నీకు విశ్వనాథ అర్థం కావాలంటే వాడి సనాతన ఉపదేశాలను కొట్టి పారేయకుండా ఉండాలంటే సాహిత్యం, సంస్కృతి అవిభాజ్యమని, వాటి పునరుద్ధరణ కూడా అవసరమని గ్రహించి. మీ కసి అంతా ఎవరి మీద స్వామి అంటే పాలకవ ధనికులు సంప్రదాయాన్ని, దేశీయ పాండిత్యాన్ని, దేశీయ సంస్కారా సంస్కారాన్ని నిరాది నిరాదరిస్తున్నారని నా తాత్పర్యం. సుబ్బన్నపేట గురించి చెప్పడానికి ముందు ఒక ఆవు పాము, ఆ పాము ఆవు పాలు తాగుతూ ఉండటం చెప్పారు. ఆ కథ ఎందుకు స్వామి? అది ఈ దేశం యొక్క స్వరూపం చెప్పటానికి అట్లా. ఏమిటయ్యా ఈ దేశం స్వరూపం అంటే ఈ దేశం యొక్క సంస్కారం యొక్క పునాది అది, ఆధిదైవికం అన్న విషయం. అంతేగాని ఇది నిజంగా పాము కాదు, పాము పడగలు. అయితే వేయి పడగలు, నిజానికి పడగలు లేవు, పాము లేదు. భలే చమత్కారంగా ఉందే. నిజమే, ఉన్నది ధర్మం, సంప్రదాయం, భారత జాతి యొక్క సంస్కారం. ఈ గ్రంథంలో ప్రధానంగా సహస్రముఖమైన వేద ధర్మం ప్రతిపాదించబడి అది తెలుసుకుంటే సరి, అంత అర్థము నీకు. మరి మీ నవలలో పసరికనే పాత్రను ఎలా సృష్టించారండి? అలాంటి పాత్ర ఉంటుందా లోకంలో? పసరిక మంగమ్మ బిడ్డ, చూస్తే స్వాముల్లే ఉంటా, ఈల వేస్తా, గాలిలో తేలిపోతా. రామేశ్వర శాస్త్రి చాతుర్వర్ణ్యానికి చిహ్నం, ఈ పసరిక వ్యవసాయానికి చిహ్నం. అలాంటి వాడు ఉండొచ్చు, ఉంటే అలా ఉంటాడు. మీరు సృష్టించారని ఆశ్చర్యం లేదు. కానీ ప్రధానంగా పసరిక కృషికి చిహ్నం, కృషికి చిహ్నం వ్యవసాయం. అది అచ్చమైన పంత పంచభూతాల బహిప్రకృతి మీద ఆధారపడి, అంటే వానకు నానాలి, గాలి వీచాలి, అలాగే ఎండలు కాయాలి, పంటలు పండాలి, పాములు పిట్టలు యథేచ్ఛగా తిరగాలి. అది వ్యవసాయం యొక్క స్వరూపం. ఇదంతా ఒక మనుష్యుని ఆకారంగా చేసి వాణ్ణి పసరిగా అన్న అంతే భేదం. మరి వాణ్ణి పాములెందుకు కరిచాయి పాపం? ఇది చెప్తా.
నాయన
వ్యవసాయం రెండు రకాలు. పొలం వాన ఆధారంలో పండితే దాన్ని దేవమాతృక. ఆనకట్టలు కట్టి కాల్వలు తవ్వి పండిస్తే వాటిని ఆ దేవమాత్ అదేవమాత్రికలు.
నాయన
పల్లెటూళ్ళు పంటలు వాళ్ళు బోలెడంత విశ్రాంతి గలవాడు. తేలిగ్గా పండుతూ ఉంటే బోలెడంత విశ్రాంతి. ఎవరికి విశ్రాంతి ఉంటే వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాడు చేస్తారు. చిత్రం చిత్రం మహా చిత్రంగా ఉన్నాయి మీ మాటలు స్వామి.
నాయన
మూడు వందల అరవై రోజులు పొలంలో పాటు పడాల్సిన వాడు రాజకీయ మత సాంఘికాభిప్రాయాల మీద దండెత్తేందుకు పాపం వాళ్ళకి విశ్రాంతి ఏది? కష్టపడేవాణ్ణి నిద్ర లేపటం ప్రమాదం అంటారా? అంతే. అటువంటప్పుడు ధర్మం అజ్ఞుల చేత పాలింపబడాల్సి వస్తుంది. అందుకనే పసరిక గ్రామాధికారి చేతనున్న గడియారం, ఫౌంటైన్ పెన్, చొక్కా మొదలైనవి పెట్టుకుని వెళ్ళేసరికి పాముల తన్ని కరిచాయి. పాప ఈ రెండు నాగరికతలు అంత భిన్నాలు. రెండు రెండుగా రక్షింపబడితేనే ధర్మరక్ష. నిజమే, మన మతం కూడా క్షీణదశకు రాలేదా? అన్ని సిద్ధాంతాలు మొదట మంచివే. మనుష్యుల కామక్రోధాల చేత కాలం మీద వాటి లక్షణాలు చెడిపోతాయి. ఎంత కొత్త సిద్ధాంతమైన అంతే. ప్రజాస్వామిక మంచిదే, ఆచరణలో ఎంత దోషభూయిష్టంగా ఉంది. అట్లాగే హిందూ ధర్మం కూడా. దీనికంతా కారణం ఎవరంటారు? మనిషే. వాడికి అధికార వాంఛ, స్వార్థం పుట్టుకతో ఉన్న వాడు సర్వధర్మాన్ని నాశనం తర్వాత స్వార్థపరుల చేత ఈ రీతిగా నాశనం చెయ్యబడ్డ ధర్మాన్ని మరికొందరు స్వార్థపరులు అసలు ఆ ధర్మం యొక్క మూల స్వరూపమే చెడ్డదని చెప్పి తమ స్వార్థానికి ఉపయోగపడే అధర్మాన్ని ధర్మంగా ప్రతిష్ఠ ఇదంతా కావాలని చేస్తారంటారా? నెహ్రూ గారి డెమోక్రసీ, సెక్యులరిజం, మైనారిటీకి మెజారిటీకి లేని హక్కులు అలా. మీరెప్పుడు ఇంగ్లీషు మందులు పుచ్చుకోలేదా? ఎన్నో కష్ట సమయాలను, అబద్ధ ఆపద్దశలను పోతన గారి భాగవతంలోని షష్ఠ స్కంధంలో నారాయణ కవచ పారాయణంతో పోగొట్టువారు. ఏమన్నా ఎక్సర్సైజులు చేసేవాళ్ళ? వ్యాయామం, యోగాభ్యాసం నిత్యం చేసేవాడు. వ్యాయామం పెద్దయ్యాక మానేసిన యోగాభ్యాసం తప్పనిసరిగా కొసంతా ఉండే. కాఫీ పుచ్చుకుంటారా? కొంచెం పంచదార ఎక్కువే అన్నట్టు ముక్కామల నాగభూషణం గారు రష్యా వెళ్ళారట. అక్కడ మాస్కోలోని తెలుగు అకాడమీ అధ్యక్షురాలు వేయి పడగలను మెచ్చుకోవటమే కాక తిన్నరసాని పాటలు పుత్తడి బొమ్మ పూర్ణమతో పోల్చి మాట్లాడిందట. ఇంకేముంది, ఇతగాడికి మతిపోయి ఉండు. సాహిత్యేతరమైన ప్రిజుడిసులు అలాగే ఉంటాయి. శ్రద్ధలానేకి అవేవి ఉండవు కదా. వేయి పడగలు ఫ్యూడల్ సిద్ధాంతాన్ని శ్లాఘించి ప్రగతిని నిరోధిస్తోందని ఆయన బాధ అయ్యుండు. ప్రగతి తిరోగతి సారస్వతం సాధించుకోవడం సమంజసం కాదు. మీకు సంగీతం వచ్చా? నేను అన్ని రాగాలు పాడ పేరు తెలియదు. నవలలు మీరు రాయొచ్చ కదా. నేను చెబితే మా తమ్ముడు వెంకటేశ్వర్లు రాసి వెయ్యి పడగలు పూర్తిగా నెల రోజుల పట్ల వీరబల్లుడు, జేబు దొంగలు, కడిమి చెట్టు, బద్దన్న సేన, శిష్యుడు చతుర్వేద, లక్ష్మీ నరసింహన్ రాశారు. ఇంకా ఎందరో రాశారు. నా ఇన్ని రాశారు కానీ మీ జీవిత చరిత్ర రాయలేదే. నా కవిత్వం అంతా నా జీవితంలోని అనుభవాలమై లోక వ్యక్తిని వ్యక్తినయ్యా. రామాయణంలో దశరథుణ్ణి బంధు జ్యేష్ఠుడన్నారు. వెయ్యి పడగళ్ళు రామేశ్వర శాస్త్రిని కూడా బంధు జ్యేష్ఠుడ. చివరికి ఎవరి గురించి? మా నాయన గారు శోభనాద్రి గురించి. నీ చుట్టూ ఉన్న లోకంలో నీకు చెందని భాగం ఏముంటుంది? ఇందులో వెతుక్కోవాలి. స్పష్టంగా రాయొచ్చుగా బలేదా. నీకు కూడా ఈ పిచ్చి పట్టిందా? నా గ్రంథాలన్నీ చదివినవాడు నా జీవితం అంతా తెలుసు. ఇక నా పుట్టిన తేదీ, చచ్చిన తేదీ మధ్య తేదీల్లో నేను బ్రతకలేక చచ్చినవి, చావలేక బతికినవి అయిన ఘట్టాలే కదా చరిత్రగా రాయాలంటే. అలాంటిది వ్రాయడం అంటే నాకు తలకాయ నొప్పి. ఎంతో కొంత రాశాటగా నేను అనేవాణ్ణి ఈ శరీరం కాదు కదా. ఆ నమ్మకం నాకు గట్టిగా ఉంది.
ఆ నేను అనేవాణ్ణి నా పుస్తకాల నిండా నింపా. నా శరీరం తీసుకెళ్ళి కృష్ణ ఒడ్డున తగలేస్తా. నా పుస్తకాలు తగలేస్తే ఆ నేను అనేవాణ్ణి కూడా తగలేసినట్లే. నేను తగలేస్తే తగలబడేవాణ్ణి కాదు, పాతి పెడితే పాతి పెట్టబడేవాణ్ణి కాదు. అబ్బా, ఎంత మృదువుగా ఉంది మీ ధోరణి. అదంతే, ఏదైనా ప్రసాదంగా కొబ్బరి చిప్ప పెడితే వెంటనే నోట్లో వేసుకునేవాణ్ణి కాదు. తర్వాత ఏం జరిగిందో రేపు మనం తెలుసుకుందాం.